హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. నేను నా వీడియోస్లో మీరు చాలా వరకు చూసుంటారు జిగ్జాగ్ మిషను. నేను ఏమైనా షార్ట్స్ చేసినప్పుడు అయితే ఆ జిగ్జాగ్ చేసిన మిషన్ని ఒకసారి చూపించండి ఒక్కొక్క కామెంట్ చేశారు. అందుకని మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. నేను వాడే జిగ్జాగ్ మిషన్ అయితే సుమిత్ కంపెనీ వాళ్ళదండి. అరౌండ్ 5 ఇయర్స్ అవుతుంది నేను ఈ మిషన్ అయితే తెచ్చుకొని. ఇప్పటిదాకా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, ఎటువంటి ఖరాబ్ కాలేదు, చాలా బాగా స్మూత్గా అయితే వెళ్తుంది. కరెంట్ మిషన్ అయితే ఫిక్స్ చేసుకున్నానండి. ఎందుకంటే నార్మల్ మిషన్ కంటే జిగ్జాగ్ మిషన్ అన్నది తొక్కేటప్పుడు కొంచెం వెయిట్ అన్నది పడుతుందండి, కొంచెం కష్టంగా ఉంటుంది, టైట్గా ఉంటుంది మనం తొక్కేటప్పుడు, లూజ్గా అనేది వెళ్ళదు. అందుకనేసే నేను కరెంట్ మిషన్ అయితే పెట్టుకున్నాను. అయితే ఈ ఒక్క మిషన్ వల్ల మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుందండి. నార్మల్ కుట్టు అయినా ఇందులో వస్తుంది, అంటే బ్లౌజెస్కి మనం స్టిచ్ చేసుకుంటాం కదా, అలాగైనా దీంట్లోనే కుట్టుకోవచ్చు మనము. అలాగే ఓవర్లాక్ చేసుకోవచ్చు, అలాగే జిగ్జాగ్ చేసుకోవచ్చు, అలాగే పీకో చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక్కొక్క నెంబరు ఇక్కడే ఉంటుందండి, మనం మెయిన్ ఫిక్స్ చేసుకునేదంతా. ఒక్కొక్క నెంబరు మనం ఫిక్స్ చేసుకునే దాన్ని బట్టి కుట్టు అన్నది మారుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తాను ఏ ఏ నెంబర్ మీద మనము ఇలా ఫిక్స్ చేసుకుంటే ఆ నెంబర్ మీద కుట్టు ఎలా వస్తుందన్నది. ముందుగా నేనైతే మామూలుగానే మనం ఇది జిగ్జాగ్ మిషన్ కదా, పీకో మిషన్ కదా, పీకో ఎలా చేయాలన్నది చెప్తాను. ఈ మిషన్కి అయితే ఇలా 2 పాదాలు అయితే ఇస్తారండి. ఇలా సింగిల్ ఉంటుంది మనకి, ఇలా ఉన్నదైతే పీకోకు వాడతాము. అలాగే ఇలా డబల్ ఉన్నట్టు ఉంటుంది, అంటే నార్మల్ మిషన్కి ఉంటుంది కదా మనకు పాదము, అలా ఉంటుంది. ఇదైతే మనకి కింద శారీ పాల్కి జిగ్జాగ్ చేయడానికి యూజ్ చేస్తాము. ఇప్పుడైతే నేను పీకో మిషన్కి అయితే మీకు చూపిస్తానండి పీకో ఎలా చేయాలన్నది. ముందుగా అయితే ఫిట్టింగ్ చేసుకుందాము. నేను ఇప్పుడు మీకు అర్థం కావడానికి ఆపోజిట్ క్లాత్ని అయితే తీసుకుంటానండి, కుట్ అన్నది మీకు అర్థం కావాలి కాబట్టి. ఒక్కసారి చూడండి పీకో అన్నది ఎలా వస్తుంది, ఏ పాయింట్లో నేను పెట్టుకుంటున్నాను అన్నది. కొంచెం టైట్గా పట్టండి, లేకపోతే మనము కుట్టినప్పుడు ఏంటంటే నీడిల్ అన్నది విరిగిపోతుంది. టైట్గా అయితే ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎక్కడ మా పాయింట్ పెట్టుకుంటున్నాను అన్నది ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉంటుంది కదా నెంబరు, ఇది మనకి కుట్ అన్నది లూజ్గా ఈ పాయింట్ అన్నది ఉంది కదా, ఇక్కడ మనము అడ్జస్ట్మెంట్ చేసుకునేది ఏంటంటే కుట్టు లూజ్ అన్నది ఇక్కడ ఉంటుందండి. నేను ఎక్కడ పెట్టుకున్నానంటే ఇప్పుడు ఇది 2 ముక్కలు అనుకోండి, 2 ముక్కల దగ్గర ఈ పాయింట్ని అయితే పెట్టాను, ఇక్కడ ఫిక్స్ చేశాను. ఇక్కడైతే నేను పీకో చేసేది ఏంటంటే మనం తీసుకున్న క్లాత్ని బట్టి కూడా మనము ఇక్కడ నెంబర్ అన్నది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. కొంచెం పట్టు క్లాత్ కొంచెం మందంగా ఉందనుకోండి, ఇలా పట్టేసుకొని ఇలా పెట్టండి. 5 లెగ్ పెట్టేసి ఇక్కడ డై అయితే ఉంటుంది, ఈ డైని ఫిట్ చేయండి, ఇలా పడిపోకుండా ఉంటుంది. ఇలా 4 to 5 దగ్గర పెట్టేసామనుకోండి, ఫిట్ అయిపోతుంది. చూసారా? ఇది ఇప్పుడు నేను తీసుకున్న క్లాత్ సిల్క్ క్లాత్ కదా, దానికి అంత అవసరం లేదు, అంత పాయింట్ కొంచెం తగ్గిస్తాను నేను. చూడండి, 4కు పెట్టుకుంటున్నా. ఇక్కడైతే 2 ముక్కల దగ్గర ఇలా పెట్టుకుంటున్నా. నా మిషన్ వరకు అయితే చెప్తున్నానండి, కొంతమందికి వేరే నెంబర్స్ దగ్గర కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. నేను సుమిత్ కంపెనీది అయితే చెప్తున్నాను. అటు ఇటుగా కొంచెం లైన్ అయితే డిఫరెన్స్ ఉంటుందండి, పెద్దగా ఏం చేంజ్ ఉండదు. ఇప్పుడు చూడండి, నేను 4కి 5కి మధ్యలో పెట్టుకొని డై అయితే టైట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పీకో చేస్తాను చూడండి ఎంత నీట్గా వస్తుంది అన్నది. లాస్ట్ అంటే ఇక్కడ స్టార్టింగ్ కొద్దిగా వదలండి, ఇదే శారీ అనుకోండి, సైడు పీకో చేస్తున్నా. ఇలా ఒక 2 టైమ్స్ అన్నది ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని స్మూత్గా నీడిల్ని కింద దించేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉంటుందో ఎడ్జ్, ఈ ఎడ్జ్ని ఇలా పట్టుకొని ఎడం చేత్తో దీన్ని ఇలా పట్టండి, కొంచెం అలా ప్రెస్ చేయండి, అంతే. ఇప్పుడు ఈ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అన్నది ఈ పాదంలోకి కొంచెం టైట్గా అలా పట్టేసేయండి, దాని లోపలికైతే వెళ్ళిపోతుంది క్లాత్. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తుంది అన్నది. మనకి రౌండ్గా అయితే పీకో మిషన్ అయితే వస్తుందండి, ఎంత నీట్గా. ఇప్పుడు చూసారా, కనిపిస్తుందా ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇదే విధంగా ఇప్పుడు మనము ఇక్కడ అన్నది నేను కొంచెం నెంబర్ మారుస్తాను చూడండి, అప్పుడు ఎలా వస్తుందో చూద్దాం. చూసారా, కొంచెం 3కి పెట్టుకుంటున్నా. 3కి పెట్టుకున్నప్పుడు ఎలా వచ్చింది, కొంచెం టైట్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. ఇక్కడ పెట్టాను, ఇక్కడ కూడా కొంచెం పెద్దగా పెడుతున్నా. చూసారా, నెంబర్ మారే కొద్దీ మనకి లూజు డిస్టెన్స్ అన్నది కూడా వస్తుందండి. ఇది మనం క్లాత్ని బట్టి పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు చూసారా దీనికి దీనికి ఎంత తేడా ఉందో. ఇదైతే కొంచెం దగ్గరగా వచ్చింది. మనం నెంబర్ అడ్జస్ట్మెంట్ చేసుకునే కొద్దీ ఇక్కడ లూజ్ అన్నది డిస్టెన్స్ అన్నది పెరుగుతుందండి. ఇలా చూసుకొని మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ దానికి ప్రిఫరెన్స్ ఇస్తానండి. అంటే ఎక్కడంటే 3 లైన్కి కొంచెం కింద పెట్టుకుంటాను. ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ 4 మీద పెట్టేస్తాను. డై అయితే టైట్ చేసుకుంటున్నా. చూసారా, మళ్ళీ పట్టుకుంటాను చూడండి మీరు, అంతే. చూసారా, మళ్ళీ ఇక్కడ సన్నగా వచ్చింది, ఇక్కడ లావుగా వచ్చింది, ఇక్కడ సన్నగా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ జిగ్జాగ్ మిషన్కి ఏ పాయింట్ పెట్టుకోవాలన్నది నేను చూపిస్తాను. ఇప్పుడు కొంతమంది అయితే ఇదే పాదంతో అయితే జిగ్జాగ్ చేస్తారండి ఫాల్కి కింద అన్నది. నేనైతే అలా చేయను, ఇది పాదం అయితే తీసేసుకుంటాను. పాదం తీసుకోవడం వల్ల ఏంటంటే మిషన్ అయితే ఖరాబ్ అవ్వదండి, దీంతో వేస్తే కొంచెం ఖరాబ్ అయినే చెప్పాలి. ఇప్పుడు చూసారా, పాదాన్ని అయితే కొంచెం నీడిల్ పైకి ఎత్తేసి డై తిప్పేస్తున్నా. ఈ పాదం తీసేసి ఈ పాదం అయితే మార్చుకుంటున్నాను.
ఇది కూడా అంతే, కొంచెం టైట్ చేసుకుంటే మనకి నీడిలు, మన కరెంట్ మిషన్ కదా, కొంచెం తొక్కినప్పుడు నీడిల్ దాని మీద పడింది అనుకోండి, నీడిల్ అయితే విరిగిపోతుంది. ఇప్పుడు జిగ్జాగ్ మిషన్ చేసేటప్పుడు ఇక్కడ నెంబర్లు అయితే మార్చుకోవాలి. ఏ నెంబర్లు మార్చుకోవాలంటే ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ 0 నుంచి చూపిస్తాను చూడండి. 2 నుంచి 1 మధ్యలో పెట్టుకున్నారనుకోండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. దీన్ని అయితే మార్చకండి ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇలానే ఉంచుకోండి. ఈ డిస్టెన్స్ అయితే మనకు సరిపోతుంది, దీన్ని ఏం అడ్జస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేనైతే 2కి 1కి మధ్యలో పెట్టుకుంటున్నా డై అన్నది. ఇలా డై అయితే ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు చూడండి జిగ్జాగ్ అన్నది ఎలా వస్తుందో, ఎలా వస్తుంది అన్నది మీకు చూపిస్తాను ఇప్పుడు. చూసారా ఎలా వచ్చిందో, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ పాయింట్ అన్నది కొంచెం పెంచుకుంటాను నేను, అప్పుడు ఎలా వస్తుందో చూద్దాం. చూసారా? సో ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఎంత దాకా ఉందో, ఇదన్నది మొత్తం ఈ షేప్లో ఉంది. మనం హాఫ్ డైమండ్ అంటాం కదా, అలాగా ఈ షేప్లో ఉంది. ఇది కొంచెం కరువులాగా ఉంది. ఇప్పుడు ఒక్కటే అండి నేను చెప్పేది ఏంటంటే, జిగ్జాగ్ మిషన్లో వరకు మనం పాయింట్ని కొంచెం మార్చినా ఇక్కడ కుట్టు అన్నది మారిపోతుంది. దాన్ని బట్టేసి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. స్టార్టింగ్ ఎవరైనా ఈ జిగ్జాగ్ మిషన్ తీసుకోవాలి లేదా ఇప్పుడు రన్నింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరికైనా నేను ఇచ్చే సజెషన్ ఒకటేనండి, ఏంటంటే మీరు అన్ని పాయింట్లన్నీ చెక్ చేయండి ఫ్రెండ్స్. ఆ పైన మీకు ఏదైతే అడ్జస్టబుల్గా ఉంటుందో మీ ఏరియాలో ఎలా అయితే కుట్టించుకుంటారో ఆ రకంగా చూడండి. ఇప్పుడు ఇదే కుట్ని నేను ఓవర్లాక్ ఎలా చేయాలన్నది చెప్తాను. ఈ మిషన్లో కూడా ఓవర్లాక్ చేసుకోవచ్చండి. ఏంటంటే మొత్తం ఎక్కువ పెట్టేసేయండి. టోటల్ 5 పాయింట్కి పెట్టేస్తున్నాను నేను. ఇక్కడ పెట్టేసుకొని ఫిట్ చేసేసుకొని ఇది కూడా అడ్జస్ట్మెంట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ పెద్దగా పెట్టాం కదా, ఇది చిన్నగా వేసినప్పుడు అంత కుట్టు రాదు. టోటల్ దీన్ని కూడా పైకి పెట్టేస్తున్నా. ఇప్పుడు కుట్టు అన్నది ఎలా వస్తుందో ఒక్కసారి చెక్ చేద్దాం. చూసారా, ఇప్పుడు మనకి చాలా దూరంగా వచ్చింది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను సింగిల్గా వేసాను కదా, ఇది ఓవర్లాక్ అంటే మనం సైడ్ ఎక్కడైనా కానీ కుచ్చుకుంటుంది అన్నప్పుడు సైడ్ చేసుకుంటాం కదండి బ్లౌజ్కి. ఇదే క్లాత్ని మీకు అర్థం అవ్వాలి అంటే నేను 2 పీసెస్ మీద వేస్తాను చూడండి. ఇలా వేసాం కదా మనము. ఇలా వేసేసిన తర్వాత ఎడ్జెస్లో ఒక అట్లీస్ట్ 3 టైమ్స్ అయినా వేసుకోవాలండి. అప్పుడు ఓవర్లాక్ ఫినిషింగ్ అన్నది వస్తుంది మనకి, పోగులు అన్నవి బయటికి రావు. చూసారా, 1 టైం నేను వేసాను, అలాగే 2 టైమ్స్ వేస్తాను. మనకి ఫినిషింగ్ అన్నది ఎంతవరకు నీట్గా వస్తుందో అంతవరకు పెట్టేసుకొని వేసామనుకోండి, పోగులు అన్నవి అస్సలు బయటికి రావండి. నేను ఒక 3 టైమ్స్ అయితే వేస్తాను చూడండి. మనకు బొటెక్ స్టైల్లో కాకపోయినా కానీ కొన్ని కుచ్చుకునే క్లాత్లు అయితే ఉంటాయి కదా, ఈ మిషన్ మన దగ్గర ఉండడం వల్ల ఏంటంటే ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఇలా 2 క్లాత్ని మనకైతే పోగులు అయితే బయటికి రావండి, ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇందులోనే నార్మల్ కుట్టు ఎలా కుట్టుకోవాలి అది కూడా నేను చెప్తానండి. ఇప్పుడు ఇదే క్లాత్ పైన నార్మల్ కుట్టు ఎలా కుట్టాలన్నది చెప్తాను. వేసేసుకొని మొత్తం పాయింట్ మొత్తం జీరోకి పెట్టేసుకోండి. జీరోకి పెట్టేసుకున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ 3 దగ్గర నుండి మీరు పాయింట్లు పెంచుకుంటా పోండి. ఎక్కడికైతే మనకు నార్మల్ కుట్టు రావాలి అన్నది చూసుకోండి. లూజుని బట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళండి. ఎక్కడైతే మీకు లూజ్గా వస్తుందంటే అక్కడికి ఆపేసేయండి. చూసారా ఇక్కడ ఎలా వచ్చిందో. నాకు దీనికంటే కొంచెం బెటర్గా రావాలి అంటే కొంచెం పైకి పెట్టుకుంటున్నాను నేను, అంటే లూజ్గా రావాలి, ఇంకా లూజ్గా రావాలి అంటే ఇక్కడ పెట్టేసుకొని ఇలా జీరోలోకి పెట్టేసేయండి ఫ్రెండ్స్. మామూలుగా జిగ్జాక్ అయితే మనం పాయింట్లు మార్చుకోవాలి అలా ఉంటుంది, కానీ నార్మల్ కుట్టుకైతే జీరోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా ఈ కుట్టుకి ఈ కుట్టుకి తేడా, ఇది కొంచెం లూజ్గా వచ్చింది. 5కి పెట్టామనుకోండి ఇంకా లూజ్గా అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంకో విషయం కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఏంటంటే చాలామందికి జిగ్జాగ్ చేసేటప్పుడు కొంతమంది అన్నది ఇలా అంటే చూడండి ఇలా ఇలా కుట్టుకుంటారు కదా, ఇలా. అలా లేకుండా కొంతమందికి ఏంటంటే జస్ట్ కరువులాగా అలా తిప్పాలనుకుంటారండి. జస్ట్ ఇలాగా అలా కుట్టాలన్నా కానీ దీంట్లో ఒక పాయింట్ పెట్టుకోవచ్చండి. చూడండి ఎలా పెట్టుకుంటానో. 1లో పెట్టుకోండి, 1 దగ్గర పెట్టుకొని ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అంటే ఎక్కడుంది ఇప్పుడు 4 దగ్గర ఉంది కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా కరువు వస్తుంది అన్నది. జస్ట్ కరువు అండి. కొంతమందికి హెమ్మింగ్ వేసుకుంటారు కదా పైన కింద జిగ్జాగ్ చేసుకుని, అలాంటి వాళ్ళు ఇలా ప్రిఫర్ చేస్తారండి. జస్ట్ వేవ్స్ టైప్ అన్నట్టు జస్ట్ అలా వేసి వేయనట్టుగా అలా వస్తుందండి. ఎక్కువగా కుచ్చు రాకూడదు మాకు శారీ అనుకున్నారనుకోండి ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను చూడండి కుట్టు ఎలా వచ్చిందో. జస్ట్ అంతే, మనము హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ చేస్తే ఎలా వస్తుంది అలా వచ్చినట్టు వస్తుంది ఇలాగా.
చాలామంది కొంత వాళ్ళ కస్టమర్స్, మనకు వచ్చే కస్టమర్స్ బట్టే మనము జిగ్జాగ్ ఎలా చేయాలన్నది ఉంటుందండి. వాళ్ళు ఏ టైప్ అయితే కోరుకుంటారో ఆ టైప్ని అయితే మనం ఇవ్వాలి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యూస్ చేసే మెషిన్ అయితే సుమిత్ కంపెనీదండి. మీకు యూస్ఫుల్గా ఉంది, నేనైతే పక్కా రికమెండేషన్ చేస్తానండి. ఎవరైనా కొత్తగా కొనుక్కోవాలనుకుంటే సుమిత్ కంపెనీదే తీసుకోవాలని. అంత వెయిట్ అయితే ఉండదు కానీ చాలా స్మూత్గా అయితే వెళ్తుందండి. చాలా నేనైతే 5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను కదా, ఎటువంటి ఖరాబ్ అయితే రాలేదు. ఒక్కసారి మీరు తెచ్చుకోవాలంటే ఈ కంపెనీని అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ డౌట్ క్లారిటీ ఇస్తాను. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.